నమస్తే అబ్బా. నిన్నే.
నమస్తే నమస్తే.
ఏదైనా బీడు పడేయకూడదు.
అలవాటు లేదయ్యా, బీడీలు సిగరెట్ తాగే అలవాటు లేదు. కాలక్షేపం చేసుకుంటుండు వచ్చి అలవా అలవాటు లేదు నాకు.
అట్లనా? అలవాటు లేదంటావు?
లేదు లేదు లేదు.
లే ఉందేమో అట్లా అనిపించా నాకు.
లేదు లేదు లేదు
ఎవరిదైనా సంచిది? మందు గిందు తాగేకి వచ్చినారా?
ఏ లే లేదు
లేదు లేదు లేదు నాదే నాదే
మందు గిందు తాగేకి వచ్చినారా?
ఏ లే లేదు లేదు
లేదు లేదు లేదు నాదే నాదే నా ఏ కాగితాలు ఉండేదండి పనికొచ్చేటి.
ఏముంది ఇంట్లో? మందు గిందు తెచ్చుకున్నారా?
లేదు లేదు లేదు
వీడంతా మందు గిందు తాగకూడదను.
ఏ లేదులే, మందు కాదు అతందేది సంచి
లేదు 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 కాదులే, నాదే మాదే.
మీ ఇద్దరు ఒకటేనా?
కాదు.
ఆయన ఎవరో.
ఆయన ఎవరో నేనెవరో.
జరగట్లా.
జరుగుతా జరుగుతా కూర్చో. చాలా మస్తు ఉంది కదా
యా ఊరు మీది?
అది. ఇది లక్ష్మీపురం.
ఏం ఇంతసేపు ఆలోచిస్తున్నావు ఊరు చెప్పేకి?
లక్ష్మీపురం
ఏం పని ఉందని వచ్చినావు?
వేరే మనిషి వస్తాడు ఇడికి, మనిషి మాట్లాడనీకి వస్తున్నాడు.
మందాగాక మందాగాక
అయ్యా కాదయ్యా,
ఈడా మందు కింద తాగకూడదు. నువ్వు యా ఊరన్నా నీది?
మాదా గూడూరు.
ఆ గూడూరు నుంచి వచ్చిన మందాగాకిడికి, గూడూరు నుంచి వచ్చిన మందాగాకిడికి
ఏ ఏ లేదు, పనిపడి వచ్చిన యా మంది ఏం మందు తాగలా మేము.
తెలుసా ఈ మనిషి? కాదు, ఈ మనిషి తెలుసా నీకు?
తెలియదబ్బా.
మళ్ళీ ఏమి ఇద్దరు పక్కన పక్కన కూర్చున్నారు?
ఏదో చెట్టు చెట్టు కింద కట్ట కట్ట ఉంటే
ఎవరని ఆయన ఆయన తిప్పలు కొద్ది ఆయన, నా తిప్పలు కొద్ది నేను.
నా తిప్పల కొద్ది నేనున్నా.
నువ్వు వచ్చేందో ఈడ మంద మంద అని మాట్లాడు.
కాదబ్బా,
మందు ఏ మందు ఎంత పని ఎవరిదైతే మాకేమి?
కాదు, ఇది ఎవరిది అనుకుంటే ఇది కాదప్పా. ఎట్లా కాదప్పా, ఇప్పుడు నీ ఇంటికాడ కట్ట మీద పక్కన కట్ట మీద వచ్చి కూర్చుంటే నువ్వు అడగవా?
అవునా మాకిది అడుగుతాను అడుగుతానులే.
మళ్ళీ అట్లే మేము అడిగేది.
సంతోషం, నేను సంతోషం, పర్వాలేదులే. ఏమి ఆవో అది కూడా కరెక్టే అని ముందే ముందే అడుగుతున్నావు ఏం కరెక్టే.
ఎందుకంటే మంది తాగేది ఎక్కువ ఈడ జనము, ఊరు బయట కదా, చెట్టు కింద చల్లగా ఉంటుందని మంది తాగుతారు. ఏమన్నా ఏమంటావు, ఒక రోజు ఇట్లే వాన పడుతుండే, వాన పడుతుంటే మేము ఏదో పాపం వాళ్ళు వానకి తడిసిపోతారేమో చెట్టు కింద ఉన్నారేమో అనుకుంటే ఏది మందాగి కొట్లాడుతున్నారు, మాకు తెలుదు.
అబ్బా
కొట్టుకున్నారు బాగా, ఒకరిని కొట్టి పడేసినారు, ఈడే ఈడే కట్ట మీద పడేసినారు.
అయ్యో ఆహా
అబ్బా
దానికోసం మాకు డౌట్ వచ్చి అప్పుడప్పుడు అట్లా రౌండ్ వేసి వస్తుంటాను నేను.
చూడు ఇక్కడ ఏమన్నా ఉందా?
భయం అయితే
ఇప్పుడు కాదులే, ఓ సంవత్సరం క్రితం జరిగింది.
ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ ఎవరు రారు దాటితే.
లేదు ఈడ మాత్యం ఏమంటే ఈ చెట్టు ఉంది కదా, దీని కథ వేరే ఉందిలే.
అవు అయ్యి ఏంటో
ఏం లేదు, ఈడ ఎక్కువసేపు కూర్చోకూడదు,
ఏమి
దాని కథ వేరే ఉందని చెప్తే కదా, వెనక జరుగు, ఆ మనిషి కింద పడదు కనపడదు.
అవులే అవులే
నువ్వు ఇట్లా మాట్లాడితే ఇట్లా వంగుతావు, అట్లా మాట్లాడితే అట్లా వంగుతావు.
లే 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 నిజమే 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 కరెక్ట్.
అట్లా కాదు చెప్పేది బాగిను. ఈ చెట్టు వేరే,
ఏం చెట్టు ఇది?
చమక్ చంద్ర.
చమక్ చంద్ర చెట్టు.
చమక్కు చంద్ర ఆ పూలు అంతా దేవుని పూలు లేకుండా
ఓహో,
అది చమక్ పూలు.
చమక్ పూలు.
అవా చమక్ పూలా?
ఆ చమక్ పూలు, చమక్ చంద్ర చెట్టు ఇది.
చమక్ చంద్ర.
చాలా వే చాలా పవర్ఫుల్, వేరేలే. ఇంకా ఇక్కడ ఎందుకు కూర్చోకూడదు అంటే రోజు నేను ఇక్కడ రౌండ్ అప్ చేస్తుంటా, ఎవరైనా కూర్చుంటే లేపు పంపిస్తుంటా.
ఓహో ఓహో
అంతే, అదే పనేనా?
అవునులేగా, మీదే మీ స్థలమే కదా.
అదే పనేనా పని ఎందు నాదేపా.
అదే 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 అదే
ఎన్ని సెంట్లు ఉంది ఇది?
ఓ వంద ఎకరాలు ఉంది ఇక్కడ నుంచి లోపలికి, ఆ లోపలికి మా తాతోళ్ళది.
వంద ఎకరాలు. బాబా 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 బాబా.
ఆ ఏం లేదు, ఇది చెట్టు కట్ట కూడా కూర్చోకూడదు, మామూలుగా కూర్చోకూడదు, పద్ధతే కాదు.
అవునా? అమ్మా వద్దు పని అంతేనా?
కూర్చోలే, ఇప్పుడు కూర్చున్నావు కూర్చో, అట్లా కాదు. నేను కూర్చున్నాను కదా, ఏం కాదు.
అంతేలే, సరే సరే.
ఒకవేళ ఈ చెట్టు పౌరు ఏమంటే గిన కొంచెం బాగానే కూర్చుంటారు, ఎవరు వాళ్ళు కొట్టుకుంటారు ఊరికే.
అవులే. ఓరి అమ్మా, ఇదేం లెక్క?
మళ్ళీ పట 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 కొట్టుకుంటారు.
ఇదేంది కొత్త లెక్క ఉంటుంది?
కూర్చోకూడదు ఎక్కువసేపు, కొంచెం కూర్చొని మాట్లాడి వెళ్ళిపోవాలా.
నిజమే, కరెక్ట్. చెట్టు మహత్యం కూడా ఉండదులే.
ఇంకొకసారి కూర్చున్నాం కదా, మందు తాగుదాం కదా అని పంచాయతీ పెట్టినాం అనుకో, చింతపండు జాంపండే ఎట్లా కొట్టుకుంటారో తెలుసు.
ఏమిది?
మందు ఇప్పుడు మామూలు కూర్చుంటేనే కొట్టుకుంటారు,
ఆవు
మందానక.
మందు తాగితే ఎట్లుంటుంది చెప్పు.
ఇంకా ఎక్కువ అవుతుంది.
ఆ భయంకరంగా రాళ్ళు కూడా అప్పుడు కొట్లాడినట్టు ఇవన్నీ రాళ్ళు
ఆవు రాళ్ళు కట్టెలతో
ఓహో,
నెత్తి మీద వేసిపోతారు తాగినాక.
కొట్లాడతారు. అమ్మా వద్దు నేను అవును చెట్టు స్థల ఈ స్థల స్థలం యొక్క ప్ర
ఇక్కడ పవర్ ఉంటది. ఏమంటే ఈ చెట్లో పెద్ద పాము ఉంది.
మళ్ళా పాము కూడా ఉంది.
పాము ఉందప్పా,
వాయబ్బా, ఏం పాము నాగమామ?
చమక్ పాము,
చమక్ పాము,
కొత్త పాము ఇది.
కొత్త పాము అది.
చమక్ చమక్ పాము అంట.
లే పురాతనం పామే, పేరు అట్లా.
పామే.
ఈ చెట్టు చమక్ చంద్ర, చమక్ పూలు,
ఓ ఓ
చమక్ పూలు, చమక్
చమక్ పాము.
చమక్ పాము.
పాము, చమక్ చమక్ తేళ్ళు, చమక్
కూర్చుందంటే చమక్ చమకే, ఇంకా అట్లా ఇట్లా కొట్టదు అది,
చేలు కూడా ఉంటాయి కొంచెం.
తేళ్ళు, చమక్
అవన్నీ రావు.
చేలు రావా?
పామే
కాల్జేర్లు.
పామే.
పామే. ఏమంటే ఇక్కడ కూర్చున్నావు కదా, శాంతి చేసిపో.
చెట్టు ప్రభావం అది. ఓ శాంతి చేయాలన్నా ఏం చేయాలి శాంతి
ఆ నీ ఇష్టం. ఇంకా మళ్ళీ
అంటే ఏంటి, పొటేలా లేదంటే కోడా?
కోడికి వేస్తే చాలు, మంచిదప్పా నీకే.
అంటే? వచ్చిన కూర్చుంటే ఖచ్చితంగా చేయాలనా?
ఇప్పుడు నీకు తెలకుంది కదా, నేను చెప్పినాను కదా.
అవు అవులే అవులే.
అదే నేను లేకపోయింటే నువ్వు పోతుంటివి కదా, రేపు పొద్దున నువ్వే కదా ఇబ్బంది పడేది.
అవు తెలియదు. అవు అవు ఏమన్నా అయితే ఏమన్నా అయిందనుకో, ఆడికి పోయినందుకు ఆయన చెప్పినట్టే జరిగింది.
ఇంటికి పోయినాక ఏం ఇట్లా అయిపోయా, ఏం పరిస్థితి? మళ్ళీ ఏ నేను లేకపోయింటే నీ పరిస్థితి ఏంది అంటున్నా.
మాకెట్టో తెలియదు అది.
తెలియదు కాబట్టి చెప్తున్నా.
అవు
నువ్వు ఒక ఐదు వందలు ఉంటే
ఏంటి నేను ఐదు వందలు
కోడిగీడి కోసి చెట్టుకి పూజ చేయాలి కదా.
శాంతి చేస్తావా? కోడి ఆడంటే మనం పట్టుకురాదామా?
ఆడు కోళ్ళు ఉన్నాయి కదా.
అది అది చెట్టుకి ఇడిచిపెట్టినారు.
బట్ అవునా,
చెట్టుకే పెట్టినారా?
ఆ చెట్టుకి ఇప్పుడు దేవుళ్ళకి ఇస్తుంటారు ఇప్పుడు, అట్లా చెట్టుకి ఇడిచిపెట్టినారు.
అవు, వామ్మో.
మళ్ళీ రేపు వచ్చినాక ఇస్తానులే.
ఆ మాట అస్సలు రాకూడదు నోటి నుంచి.
ఎట్టబ్బా డబ్బులు
ఈ నువ్వు ఒక ఐదు వందలు ఇవ్వపా, ఇద్దరు పేరు మీద సెట్ చేస్తాను పూజ, బాగుంటది, మంచిది మీకు.
ఇదే పని ఉంటుంది వీళ్ళకి.
యాదో లేక లేక
కా నీ ఇష్టమప్ప.
అదే కదా.
ప్లేస్ దొరకక వీడొచ్చి కూర్చుంటే మీరు ఇట్లా.
కాదు నేను ఇట్లా అడుగుతున్నాను మీ కాదు, మీరేమో నేను ఐదు వందలు అడుగుతున్నాను మీరే అనుకుంటున్నారు కదా. ఈ మనిషి చెట్టు అంటాడు, పాము అంటాడు అది అంటాడు అంటున్నారు కదా. ఇప్పుడు నేను పోతాను, మీరే చూడండి.
వద్దులే నేను, వద్దు వద్దు వద్దు
సరే పో పో పో
పోయేసినా మళ్ళీ
వద్దు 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 నేను
పో చల్లగా.
ఏ మళ్ళీ ఐదు వందలు ఇస్తున్నావా?
వద్దు వద్దు. ఏమా కొన్ని కాడికి ఐదు వందలు అంటే ఐదు వందలు ఇస్తాను.
గిన్నె కాడి గిన్నె కాడి కాదు, మళ్ళీ కోడి కోసినాక మసాలాకి దానికి కాడి గిన్నె కాడి కాదు, మళ్ళీ కోడి కోసినాక మసాలాకి దానికి
పట్టినా ఐదు వందలు
ఐదు వందలు అట్లా. ఇయ్యప్ప నువ్వు
నా దగ్గర ఏం లేదు, ఫోన్ పే చేస్తలే.
మీ ఇద్దరు అనుకో ఫోన్ పే చేస్తానులే.
ఫోన్ పే ఒప్పుకోదు చెట్టమ్మ.
సెట్టమ్మ ఒప్పుకోదా?
ఆ చమక్చంద్ర అమ్మ ఒప్పుకోదు.
అంటే నువ్వు ఖర్చు పెట్టు తీసుకో తర్వాత.
నువ్వే ఇయ్యి.
లేదు నాకు నా ఖర్చుకు లేవు ఇంకా.
సర్లే రేపు వచ్చినప్పుడు ఇస్తలే.
అట్లా లేదు కదా, ఇప్పుడు ఇయ్యాలది. సరేలే, ఇప్పుడు నేను ఏదో వచ్చినాడు ఆ మనిషి రేపు పొద్దున నువ్వు మీరు అనుకుంటారు ఏదో వచ్చా మనిషి చెట్టు అనే కోడి అనే అంటారు.
అవు
కొంచెం చూడండి చమత్కారం చెట్టుది, పట్టు పట్టుకొని చూడు, ఏం కొట్టోదులే.
సరే ఈ వెనక్కి.
ఒక రెండు సార్లు చూపిస్తుంది చమత్కారం, తర్వాత మీకే తెలుస్తుంది ఇయ్యాలా వద్దా అనేది.
సరే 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 పో
ఏంపా పోయిస్తున్నా?
సరే
అది నేనుంటే పని చేయదు,
పో పో
సరే సరే.
ఎందుకంటే మా వంశం ఉంది కదా చెట్టు,
పో
అవునులే
నేనుంటే పని చేయదు, నేను పోయినాక పని చేస్తాను.
పో పో
అవునులే.
పోయేస్తా మళ్ళీ చూస్తుండండి, సినిమా కనపడుతుంది చూడండి.
పో గో పో. ఏందయ్యా ఏమట్లా అయిపోయినా?
ఏందో అర్థం కాకుండా చెప్పా.
పెద్ద కష్టమే కదా.
అయ్యాడు అంతా మాయలోడు ఉన్నట్టున్నాడే, మాయల మాట చెప్పా.
మాయలుడు మాయల మరాఠ ఉన్నట్లున్నాడు. అదే ఊరికి అనవసరంగా ఏమేమో చెప్పిపోయా, చెట్టు కింద కూర్చుంటే కొట్లాడతారు అది ఇది అని చెప్పి.
అదే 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 అదే
ఆ ఏంది అర్థం కాకపోయా?
అదే కదా.
చమక్చంద్ర చమ ఓ పచ్చ ఓ పచ్చ ఓ పచ్చ తెలిసిందా మీకే?
వామ్మో ఇదేదో ఉన్నట్టుంది.
చమక్షంద్ర చమక్షంద్ర చెట్టు చమక్షంద్ర చెట్టు.
నేను ఇప్పుడు ఏమని చేస్తున్నాపా, మీరు మీరే కొట్టుకుంటారే లేదు ఇప్పుడు?
అవు ఏం ఇట్లా? అవు ఏ ఈ ప్రభావం చమక్షంద్ర ప్ర అవు నేను
మరి నేనేం చెప్పింది మీకు? చేయండి మళ్ళీ ఐదు వందలు ఐదు వందలు మంచికి.
నేను.
ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పించుకొని పోయినాను అనుకో, నేను పోయినాక వీడు ఎవడో తాగుబోతున్నాడు అది ఇది అంటారు. నేను ఉంది చెప్తున్నా, దీన్ని చమత్కారం అట్లుంటుంది చెట్టు చమత్చంద్ర చాలా పవర్ఫుల్ అప్పా.
అవు కదా ఎట్లా ఉంది మరి? కొట్టు.
అమ్మా
చూడు ఈ మనిషి లేదనే ఇప్పుడు ఇచ్చే చూడు.
అవులే
ఆ
సార్.
ఏం పేరు మీ పేరు?
చమక్ చంద్రనే నా పేరు కూడా, ఎందుకంటే నాకు అట్లా పెట్టినారు మా తాతోళ్ళు.
చమక్.
అమ్మ నాయన ఉండరానికి
చెట్టు ఉన్నారు పైన దాడు కూర్చున్నారు చూడు, కూర్చున్నారు పైన కాదు పైన పైన ఉన్నారులే
లంబా. అయ్యో ఏ పైన వేనారా?
పైన
అట్లా ఈడ కూర్చునిండ్రు మొన్న వరకు.
ఆహా
ఇంకా బాగుండదు, ఇంకా నన్ను నేనున్నాను కదా, వాళ్ళు పైకి పోయింది.
అవు నువ్వు చూసుకున్నావు అన్నీ.
నేనే పంట ఈ ట్రాక్టర్లు ఎందుకు అనుకుంటూ వెనకలు ఉండేటివి.
అవులే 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 అట్టనా?
దేవుని చేస్తారు చెట్టుకి, చెట్టుకి ఏటలు కోస్తారు అప్పుడా.
వామ్మా వాయమ్మా
ఓహో
మందుకింత తాగొద్దండి,
లేదు లేదు.
తాగలే.
మందు తాగితే వచ్చేదంట.
వాయబ్బా
చెట్టు చమక్చంద్ర మొక్కిపోండి, బాగా
ఏ వదిలే
మొక్కిపోతాను నేను.
మొక్కిపోండి, నేను పోయేస్తా.
పోయారండి పోయారండి.
మొక్కండి, ఏం కాదులే.
పా పా నువ్వు పోయప్ప పో.
సరే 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 సరే.
ఓం చమకాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చమకాయ నమః, ఓం.